హాయ్ అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు ట్యూస్డే రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ మన ఛానల్లో వచ్చేసి డైలీ కంటెంట్ వ్లాగ్స్ అయితే ఉంటాయి. If in case ఎవరికైనా నచ్చితే వ్లాగ్ని కంటిన్యూగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. సో ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోతే మార్నింగే పిట్టలు కిచకిచమని శబ్దం చేస్తున్నాయి. ఎందుకంటే పాపం దాని బుజ్జి పొట్టకి ఆకలేస్తుందంట. కాబట్టి కొన్ని రైస్ వేయమని చెప్పి పాపం మార్నింగే వర్షం పడిందండి. వర్షం పడడం వల్ల మొత్తం అంటే కూల్గా ఉంది క్లైమేట్ అయితే. పిల్లల మట్టుకే కాదండి, ఇక్కడ కూడా చూడండి వీళ్ళు కూడా ఎంత బాగా పొట్లాడుతున్నారో. సో ఏదో కొన్ని రైస్ వేసాను, మట్సంగా తినొచ్చు కదా, ఇవి కూడా గొడవ పడుతున్నాయి అనమాట. సో దీనికి వేసేసి ఇంకా మంచిగా ఇక్కడ చూడండి, నేనైతే మొన్న సండే రోజు గోరింటాకు పెట్టుకున్నాను కదా. సో ఇది గోరింటాకు చాలా బాగా ఎర్రగా పండింది కదా, అండ్ చాలా ఉండిపోయింది. కొంచెమే ఆకు అనుకున్నా, కానీ మొత్తం అందరు పెట్టుకున్న తర్వాత కొంచెం మిగిలిపోతే కాలుకు కూడా పెట్టుకున్నా. అండ్ ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం చాలా మంచిది, మంచిది అంట.
హాయ్ అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. నిన్న నైట్ అంటే సండే రోజు నైట్ మెహందీ పెట్టుకున్నాం అనమాట. యాక్చువల్లీ ఇది మండే రోజు మార్నింగ్. సో మార్నింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను హడావుడిగా. ఇంట్రో ఇవ్వడానికి కూడా టైం లేదు, పిల్లలందరినీ పంపించిన తర్వాత ఇప్పుడైతే ఇంట్రో ఇస్తున్నాను అనమాట. సో ఈరోజు కొంచెం దోశ బ్యాటర్ ఉంది, దోశ బ్యాటర్ నానేసి అనమాట. మండే వస్తే ఆబ్వియస్లీ ఇంకా మనకి బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ దోశ ఇవి రెండు అనమాట. సో దోశ వేసాను. ఒకరికి ఊతప్పం, ఒకరికి దోశ, ఒకరికి పొంగనాలు, అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి నచ్చినట్టుగా వేసి ఇచ్చేసాను. ఒక బ్యాటర్తో, దోశ బ్యాటర్తో మూడు రకాల బ్రేక్ఫాస్ట్లు అయితే అయిపోయాయి. అండ్ ఇప్పుడైతే నేను కొంచెం దోసకాయ ఉంటుంది కదా, దోసకాయతో పప్పు అయితే వేసేసా. అండ్ ఇప్పుడు ఇది ఒకటి బీరకాయ ఉంది, ఇది పాడైపోతుంది, కర్రీకి రాదు. అండ్ పచ్చడి అయితే బెస్ట్ కదా, కర్రీ అయితే రాదు, సరిపోదు కదా, అందుకోసం పచ్చడి చేస్తున్నా అనమాట దీన్ని. అండ్ మనం మొన్న కొత్త రోల్ తీసుకొచ్చాం కదా, దాంట్లోనే చట్నీ అయితే నూరాలి. సో ఓకేనండి, ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. పచ్చడి ఎలా చేస్తాను ఏంటి అనేది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇప్పుడే ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సో మీ కనుక నా వ్లాగ్ నచ్చితే ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి.
నేనైతే బీరకాయ పచ్చడి చేసుకుందాం అనుకుంటున్నా. మా ఇంట్లో పచ్చళ్ళు చాలా ఇష్టంగా తింటారు. సో రోటి పచ్చళ్ళు అంటే నాకు, మా అత్తయ్యకి, మా వారికి బాబు కూడా తింటాడు, బట్ నెయ్యి వేయాలన్నమాట. నెయ్యి వేస్తే మంచిగా తింటాడు. అది కూడా ఇంట్లో వేడివేడి రైస్ ఉన్నప్పుడే తింటాడు. ఇంకా పాప అంటారా అసలు తినదనమాట. అందుకు ఇంకా మా వరకు పిల్లలకైతే దోసకాయ పప్పు అయితే వేసిన్నా. అండ్ నేనైతే ఇంకా బీరకాయ పచ్చడి మా వరకు చేస్తున్నా. సో చాలా టేస్టీగా ఉంటుందండి బీరకాయ పచ్చడి, రోటి పచ్చడి కదా. రోటి పచ్చళ్ళు ఎప్పుడు మనకి బోర్ అని అనిపించదు. సో ఫస్ట్ అయితే ఇట్లా కాఫీ తాగేసి పిల్లలకి ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో పల్లీ చట్నీ యాక్చువల్లీ నేను పిల్లలకి మార్నింగే ఉల్లిపాయ చట్నీతో చేద్దామని అనుకున్నా, బట్ లాస్ట్ వీక్ చేసున్నాను కదా ఉల్లిపాయ చట్నీతో. ఇంకా అందుకే ఈరోజు పల్లీలు, పచ్చిమిరపకాయలు అండ్ టమాటాలు, చింతపండు ఏమి యాడ్ చేయలేదు. సో ఇవి మటుకే 2 ఎల్లిపాయల రెబ్బలు ఉంటాయి కదా, అవి యాడ్ చేసేసి ఇంకా మంచిగా పచ్చడి పట్టేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా మనం కొత్తిమీర యాడ్ చేసుకోవాలన్నమాట మొత్తం చట్నీ అంతా అయిపోయిన తర్వాత. అండ్ దోశ బ్యాటర్ అయితే నేను మామూలుగా అయితే ప్రతిసారి మిక్సీ వేస్తాను కదా, అప్పుడు నేను కొంచెం గోధుమ పిండి అయితే యాడ్ చేస్తా, కలర్ బాగొస్తుందని చెప్పేసి. సో టేస్ట్ కూడా బాగుంటుంది. బట్ నైట్ అయితే నేను మర్చిపోయాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచి సాల్ట్ వేస్తాను కదా ఆ టైంలో, అంటే మార్నింగే కొంచెం చట్నీ పట్టే ముందు ఇవంతా చేసేసి పెట్టేస్తే మనకి దోశ వేసుకునే టైంకి బాగా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది. అండ్ కలర్ చూసారా మనకి ఎంత బాగా వస్తుంది అంటే, మనకి హోటల్లో దోశ ఉంటుంది చూసారా, సేమ్ అదే కలర్ వస్తుంటుంది. సో వీళ్ళకి లేచిన లేయడం డైరెక్ట్ వంటింట్లోకి వచ్చేసి ఏం వంట ఈరోజు, బాక్స్ ఏంటి ఇలాంటివి అడుగుతూ ఉంటారనమాట. సో వీళ్ళని పంపిస్తున్నాను, ఫస్ట్ మీరు వెళ్ళండి ఫ్రెష్ అప్ అయిపోతే మళ్ళీ బస్సు త్వరగా వచ్చేస్తుందండి, 1 సెకండ్ కూడా ఆగదనమాట. అప్పుడు హడావుడి హడావుడి చేస్తుంటారు. ఫస్ట్ అయితే వంటింట్లో వచ్చి టైం పాస్ చేసే కంటే ఫస్ట్ వెళ్ళి మీరు రెడీ కాపోండి అని చెప్పి పంపించేస్తున్నాను అనమాట. సో ఇక్కడ పిల్లలకి ఒకరికేమో దోశ కావాలి, ఒకరికేమో క్యారెట్, ఉల్లిపాయ, కొత్తిమీర అన్నీ వేసి అన్నీ తురిమి వేసేసి ఉత్తప్పం కావాలి, ఇంకొకరికేమో పొంగనాలు కావాలి. ఇన్ని రకాల బ్రేక్ఫాస్ట్ ఒక్క బ్యాటర్ కాబట్టి సరిపోయిందండి. చట్నీ ఒకటి, బ్యాటర్ ఒకటి, కానీ బ్రేక్ఫాస్ట్లు మటుకు వేరే వేరేగా ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి మా వారికి దోశ అండ్ ఊతప్పం వచ్చేసి మా పాపకి, పొంగనాలు వచ్చేసి బాబుకి అనమాట. నేనంటారా ఆల్ మిక్సింగ్ అనమాట, అందరికీ వేసేసి ఉంటాను కదా, అది కొంచెం అది కొంచెం తినేస్తా. మేము టీ తాగేసిన తర్వాత అమ్మ వాళ్ళు వచ్చారు, వాళ్ళకు కూడా కొంచెం కాఫీ అట్లా పెట్టించాను. అండ్ పిల్లలకి బ్రేక్ ఉంటుంది కదా, బ్రేక్ టైంలో ఏదో ఒక ఫ్రూట్ పెట్టి ఇచ్చేయాలి. ఈరోజు యాక్టివిటీకి పప్పాయ పెట్టారనమాట. సో పప్పాయ మొత్తం అంటే అటు సైడ్ వంట చేసుకుంటూ బాక్స్ రెడీ చేసుకుంటూ ఈ పప్పాయ లోపల సీడ్స్ ఉంటాయి కదా, అవి చాలా చిన్నగా ఉంటాయి. అవి ఏమంటే కొంచెం తిన్నా కూడా చేదు వచ్చేస్తుంది. సో బాక్స్ రెడీ చేసేస్తున్నా. అండ్ ఫస్ట్ బాబు వెళ్ళిపోతే ఆ తర్వాత మా వారు మా పాప కొంచెం లేట్ అయినా పర్వాలేదండి, వాళ్ళు 8కి అంతా వెళ్తారు, వీళ్ళకి 7:30కి అనమాట. అందరినీ పంపించేసి ఇంకా నేనైతే ప్రశాంతంగా బీరకాయ చట్నీ అయితే చేస్తున్నా. వాళ్ళకేం పెట్టి పంపించట్లేదు, ఉంటే ఒకవేళ ఈవినింగ్ అన్నా వస్తుందని చెప్పేసి. మా అత్తయ్యకి ఇష్టం అనమాట ఇలా రోటి పచ్చళ్ళు. సో తను చాలా ఇంట్రెస్ట్గా తింటుంది. ఆయిల్ ఫుడ్ ఎక్కువగా యూజ్ చేయరు, కానీ నార్మల్గా ఇట్లా అంటే కొంచెం ఆయిల్ తక్కువ ఉండే ఫుడ్ అయితే ఎక్కువ ఇష్టపడతారు. సో అది నాకు కూడా అలవాటు అయిపోయిందండి. ఇంకా తనకే కాదు, తను వచ్చి నాకు అలవాటు చేసింది. అప్పటి నుంచి నేను కూడా రోటి పచ్చళ్ళు ఎక్కువగా తినడం స్టార్ట్ చేశాను అనమాట. అండ్ నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను ఫుల్, ఎవరైనా చూడకుంటే చూసేయండి. సో ఇక్కడ నేను బీరకాయ, టమాటా, పచ్చిమిర్చి, చింతపండు అన్నీ వేసేసి వాటర్ పోసి మంచిగా ఉడికిస్తున్నాను అనమాట. ఇలా వాటర్లో ఉడికితేనే మనకి చాలా బాగా అనిపిస్తుంది. ఆయిల్ అనేది ఒక టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. కొంచెం పచ్చికరివేపాకు, చింతపండు, ఎల్లిపాయ రెబ్బలు, జీలకర్ర, ధనియాలు కొంచెం వేసేసి మంచిగా మగ్గించాను.
సో బీరకాయ పచ్చడి అయితే దీంట్లోకి బీరకాయలు, ఒక బీరకాయ తీసుకున్నా, ఒక బీరకాయ, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నా. ఇవి వాటర్ పోసి ఆయిల్లో ఫ్రై చేస్తే బాగుండదు, ఎక్కువ శాతం ఆయిల్ వేసినా కూడా. అందుకే ఇప్పుడు కొన్ని వాటర్ వేసి బాగా ఉడికిన తర్వాత దీంట్లో పచ్చికరివేపాకు, ఎల్లిపాయ వేసి మంచిగా ఉడికిచ్చి రోట్లో వేసి దంచితే చాలా బాగుంటుంది రోటి పచ్చడి. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు అవి మటుకే వేసి వాటర్లో ఉడికేస్తున్నాను అనమాట. ఈలోపు మన క్లీనింగ్ ఏదైతే ఉందో చూసారా, నా స్టవ్ కట్ట అంతా మెస్సీగా ఉంది. మార్నింగ్ టైము ఇట్లే ఉంటుందండి, క్లీనింగ్ చేసుకున్న తర్వాత నీట్గా కనిపిస్తుంది అనమాట. సో ఫస్ట్ అయితే ఇవి ఉడికేలోపు క్లీనింగ్ అయితే చేసుకుని వద్దాం.
సో ఇదైతే ఇంకా నేను మొన్న రోల్ తీసుకొచ్చాను కదా, ఆ రోట్లో వేసి కొంచెం కొంచెం రోల్ చిన్నగా తీసుకొచ్చిన అండి, కొంచెం పెద్దగా తీసుకొచ్చింటే బాగుండు. సో ఆ రోట్లో కొంచెం కొంచెం వేసి మంచి కచ్చా పచ్చగా దంచేసి అనమాట. దీంట్లో మీరు కావాలనుకుంటే కొత్తిమీర వేసి దంచుకోవచ్చు. నేనైతే లైట్గా ఇట్లా చట్నీ అంతా నూరేసిన తర్వాత సన్నగా చాప్ చేసి వేసేస్తాను అనమాట. సో ఎంత బాగుందో కదా, తినడానికి టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. హెల్దీ ఫుడ్, మంచిగా ఆయిల్ లేకుండా డైట్ ఫుడ్ అనుకోండి. సో ఇట్లా పచ్చళ్ళు, పప్పు ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్. నాన్ వెజ్ రెసిపీస్ కంటే నాకు ఇలా పచ్చళ్ళు అంటేనే చాలా ఇష్టం. సో వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టవ్ కట్ట మొత్తం నీట్గా చేసేసుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అండి. ఫస్ట్ అయితే ఈరోజు మండే, ట్యూస్డే, ఫ్రైడే ఈ 3 డేస్ వేస్తాను అనమాట నేను సాంబ్రాణి ఎక్కువ శాతము. సో ఈరోజు సాంబ్రాణి వేసేసి ఇంకా లైట్గా పువ్వులు ఏం తీసుకురాలేదండి, పువ్వులు నిన్న లేట్ అయిపోయిందనమాట. సో ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయి సాంబ్రాణి వేసేసి మా అత్తయ్యకి కొంచెం బ్రేక్ఫాస్ట్ పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. వాళ్ళకి మార్నింగ్ టైమే బ్రేక్ఫాస్ట్ చేయడము అలవాటు, సో అందుకే ఇంకా మార్నింగే పెట్టేస్తాను అనమాట. సో అదండి ఈరోజు వ్లాగ్, చిన్న వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దండి. అండ్ రేపటి వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye, take care, stay positive, stay healthy and be kind to everyone.